ఉదయాన్నే లేచి మా వారు కూరగాయలు అయితే తీసుకొచ్చారు. నన్ను రమ్మన్నారు కానీ నాకు అసలు ఉదయాన్నే చలేస్తుంది, అసలు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. ఇవన్నీ సర్దాలి. కొత్తిమీర నాకు ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ సీజన్లో వస్తే పప్పులు ఎక్కువ ఉంటాయి, ఉండాలన్నమాట. పప్పులు ఎక్కువ ఉండాలంటే చాలా ఇష్టం. నిన్నే చేసుకున్నా కానీ మళ్ళీ ఇవాళ కూడా.
ఈ వీడియో వచ్చి సండే రోజు తీశాను. సండే రోజు మేము మాకు దగ్గరలో ఉండే డ్యామ్కి వెళ్తున్నాం అనమాట. ఇది విజయనగరంకి దగ్గరగా ఉంటుంది డ్యామ్ వచ్చి, తాటిపూడి డ్యామ్ అనమాట. ఇది విజయనగరంకి దగ్గరగా ఉంటుంది. చాలా డేస్ అయింది బయటకు వెళ్ళి, అందుకని బయటకు ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే ఇక్కడికి తీసుకెళ్తున్నారు మా వారు. జనాలు కూడా చాలామంది వస్తున్నారులేండి. ఇక్కడ వచ్చేసి అక్కడ వెళ్ళేదానికి గేట్లు ఓపెన్ చేసేం లేదు, అందరు ఈ గోడ దూకైతే వెళ్తున్నారు. ఆ గోడ దూకేసి వెళ్ళాము. చాలా బాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉంటుంది బయటకు వెళ్తే. చాలా బాగుంది నేచర్. బయటకు వెళ్ళినప్పుడు మనసు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మా చిన్న పాప మమ్మీ ఫొటోస్ తీసుకుందాము అని గోల్ చేస్తుంది. చిన్న పాపకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఫొటోస్ మీద. పెద్ద పాప బయటకు వెళ్ళినప్పుడు ఇంట్రెస్ట్ చూపించదు. తనకి తీయమన్నప్పుడే ఫోటో తీయాలి, లేకపోతే నాకు వద్దని చెప్పేస్తుంది పెద్ద పాప. ఇక్కడ వచ్చేసి నేను నేచర్ని ఆస్వాదిస్తున్నాను అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.